ఇప్పుడు శివాలో మీరు ఆ ఒక్క చిన్న డైలాగ్ తోటి ఒకసారి చెప్తారా మా ప్రేక్షకులు?
వాళ్ళ వాళ్ళ శివ అంటే వాడే అనే ఒక చోట అది స్క్రిప్ట్ రాసేసా, శివ అయిపోయింది, ఆ సినిమా షూటింగ్ మొదలైంది.
అది.
నానాజీ వేషం నేను కాదు, ఇప్పుడు చెప్పేసి బిక్షు అని అతన్ని కదా, అతను అతను నాకు వాడి స్నేహితుడు, నాకు అతను అనుకున్నాడు అతను.
డ్రామా. అవును. అవును.
అయితే వెళ్ళాం, వెళ్తే ఇతను పెద్ద డైరెక్టర్గా అనిపించలే. ఈ రామ్ గోపాల్ వర్మ ఇంత ఉండేవాడు, కళ్ళద్దాలు పెట్టుకుని మిస్టర్ భరణి అంటుంటే వీడు పెద్ద డైరెక్టర్ అన్నాడు. మరి ఏమో వాడికి బిజీగా ఉన్నాడో, వాడి మేనరిజం ఇలా ఉండేది, నెక్స్ట్ సెప్టెంబర్ బిజీ అన్నాడు ఏదో సంథింగ్.
భిక్షు. అవును.
అది కుదరలేదు. మరి ఈ నానాజీ వేషాని కోసం వెతుకుతున్నాడు మనిషిని. వెతుకుతున్నప్పుడు నాకు జనరల్ రెగ్యులర్ డ్రెస్, వైట్ లాల్చి, జీన్స్ ప్యాంటు, పెద్ద కొంచెం గడ్డం, మాసిపోయిన గడ్డం, ఇలాగా. సడన్గా అక్కడెక్కడో ఫిలిం నగర్ ఆ ప్రాంతాల్లో ఎక్కడో షూటింగ్ జరుగుతుంది. అప్పట్లో ఫస్ట్ టైం రామ్ గోపాల్ వర్మ ఈ మానిటర్ అనేది ప్రవేశపెట్టాడు. నేను వెళ్ళా. వెళ్ళేటప్పటికి మానిటర్ ఇలా చూస్తున్నాడు, చూసి
<chuckles> అవును.
చూస్తుంటాడుగా, చూసి నాకేసి చూసి, అరే యాస్టీస్గా నువ్వు నాకు నానాజీ ఓకేనయ్యా, నువ్వురా నానాజీగా అన్నాడు. నేను స్క్రిప్ట్ రాసినప్పుడు నా దృష్టిలో ఒక నానాజీ ఉన్నాడు అండి, అదే నానాజీ అనగానే ఒక హైదరాబాద్ యాదవుడు.
హ్మ్.
నేను లోపలికి వెళ్ళి ఓ లూజ్ పైజామా, లూజ్ లాల్చి, కళ్ళకి షుర్మా, నోట్లో ఒక పాను, మెడలో ఒక తాయెత్తు,
హ్మ్. సో, ఆ కాన్సెప్ట్ అంతా మీదే.
ఒక బొట్టు, నేనే బొట్టు పెట్టుకుని, చంద్ర అని నాగార్జున గారి పర్సనల్ మేకప్ మ్యాన్ అతను అప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ఇలా చూసి ఇలా చూసి ఫంటాస్టిక్ అన్నాడు.
ఆ!
Yes, this is Nanaji. అట్లా నేను ఎంటర్ అయ్యాను.
సో
ఫస్ట్ డే షూటింగ్ మేము మాట్లాడుతుంటాం, లోపల ఇక్కడి నుంచి ఎవడో వస్తాడు. వచ్చినప్పుడు నేను దగ్గరికి వెళ్ళి ఏం కావాలి అని అడగాలి. నేను ఆ పాన్ అప్పుడే సిగరెట్ మానేసి పాన్ ఇది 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 పాన్కి ట్రాన్స్ఫర్ అయ్యాము అప్పుడే.
డెవలప్‌మెంట్. <chuckles> ఓకే.
చేసి వాడు వచ్చాడు. వెళ్ళాను, నడుచుకుంటూ వెళ్ళి డైలాగ్ మర్చిపోయా, ఇలా నడుచుకుంటూ వెళ్ళి అక్కడున్నాడు. ఏమనాలో నాకు తెలియలే. ఇంత అనాల్సింది ఏమిటంటే ఏం కావాలన్నా అనాలి, ఏంటన్నా అన్న, కట్ ఓకే అన్నాడు. సార్ నేను డైలాగ్ మర్చిపోయాను సార్. డైలాగ్ ఎందుకే ఇలా వచ్చావు అన్నావు, అర్థమైపోయింది మాకు, ఇంకా why should dialogue, అసలు నువ్వు పెన్ను మూసేయచ్చు ఇంకా అన్నాడు వర్మ.
ఓకే. ఇది బావుంది. హ్మ్.
మరి ఏ నోటితో అన్నాడో నెక్స్ట్ యమలీలతోటి పెన్ను చాలా కాలం మూసేయాలి.
ఆహాహాహా! <laughs> ఆ!